జిల్లా మున్నూరు కాపు సంఘం ఎన్నికల్లో నిలబడే అభ్యర్థులు త్వరలో జరగబోయే ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య అన్నారు. గురువారం ఆయన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇరవై ఒకటిన vemulawada మున్నూరు కాపు సత్రంలోని ఎన్నికల నిర్వహణ ఉంటుందని తెలిపామని, కానీ అనివార్య కారణాల వల్ల త్వరలో నిర్వహిస్తామని కొండ దేవయ్య తెలిపారు. ఎన్నికల నిర్వహణకు అడహాక్ కమిటీ ఏర్పాటు చేశామని, త్వరలోనే ఎన్నికల కార్యక్రమం ప్రారంభిస్తామని తెలిపారు.
ఐక్యత అంటే ఐక్యత.
నా ఇరవై ఒక్క తారీఖు రోజున మనకు ఎలక్షన్ డేటు rajannasiricilla జిల్లా ఎన్నికలు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మనకు మండలాధ్యక్షుల దగ్గర నుండి ఇంకా లిస్టులు అందనందున మరి ఈ ఎన్నికలను ఇరవై ఒక్క తారీఖు మనకు మండలాధ్యక్షులందరూ మీ దగ్గరున్న లిస్టులు తీసుకువచ్చి ఆ రోజు లాస్ట్ మీరు ఎలక్షన్ ఆఫీసర్స్ కూడా ఐదుగురిని అపాయింట్మెంట్ చేసి అపాయింట్మెంట్ చేశాము, వారికి అందజేయాలని కోరుచున్నాను. మరి వారికి లిస్టు ఇచ్చిన తర్వాత వాళ్ళన్నీ మొత్తము డేట్లు, నిర్ణయము, మన నామినేషన్ ఎప్పుడు వేయడము, విత్డ్రాలు ఎప్పుడు, ఎలక్షన్ ఎప్పుడు అనేది ఎలక్షన్ ఆఫీసర్లు వాళ్ళు నిర్ణయించి డేట్ను తెలియజేస్తారు. కాబట్టి కుల బాంధవ్యులందరూ మరి ఏదైతే వాళ్ళు చెప్పిన డేట్ ప్రకారము మనందరం కూడా ఎలక్షన్లో పాల్గొని ప్రతి గ్రామ అధ్యక్ష సంఘం అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి ఓటు ద్వారానే, మండల అధ్యక్షుడు, మండల ప్రధాన కార్యదర్శి ఓటు ద్వారానే ఈ జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరుగుతుందని తెలియజేస్తూ మరి ఇరవై ఒక తారీఖు ఆదివారం రోజు మండల అధ్యక్షులందరూ ఈ సత్రంలో, నిత్యాన్న సత్రంలో పది తారీఖు నా పది గంటలకు మనకు మన ఆదివారం రోజున అవుతుంది. ఎలక్షన్ ఆఫీసర్స్ అందరూ ఉంటారు, మరి వారికి అందజేయాల్సిందిగా నేను కోరుచున్నాను. మరి దీనిలో జిల్లా ప్రధాన కార్యదర్శి మరి మాజీ మరి కురాల కొమరయ్య గారు, మన చిలక రమేష్ గారు, వారిద్దరూ మరి దీన్ని కోఆర్డినేట్ చేయడానికి ఇంకా ఒక ఎనిమిది మందిని vemulawada నియోజకవర్గం నుంచి నలుగురు, సిరిసిల్ల నియోజకవర్గం నుంచి నలుగురు, పది మంది, ఎక్కడే ఐదుగురు ఐదుగురు పది మందిని అడే కమిటీ మెంబర్లు కూడా నిర్ణయించడం జరుగుతుంది.